సత్తిపండు స్ఫూర్తితో పేద విద్యార్థులకు తన వంతు సహకారం అందిస్తూ ప్రోత్సహిస్తానని గ్రీన్ ఫౌండేషన్ ఫౌండర్ గీతానారాయణ తెలిపారు. జంగారెడ్డిగూడెం మాజీ సర్పంచ్ తల్లాడ సత్తిపండు మూడో వర్ధంతిని పురస్కరించుకొని గీతానారాయణ పలు సేవా కార్యక్రమాలు చేశారు. దీనిలో భాగంగా జంగారెడ్డిగూడెం పట్టణంలోని boys high school, girls high స్కూల్లో గత ఏడాది పదవ తరగతి ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించిన మొదటి ముగ్గురు విద్యార్థులకు నగదు ప్రోత్సాహాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యతోనే అభివృద్ధి సాధ్యమని భావించిన తన తండ్రి తల్లాడ సత్తిపండు విద్యను ఎంతగానో ప్రోత్సహించేవారన్నారు. ఆయన స్ఫూర్తితోనే తాను కూడా పేద విద్యార్థులను ప్రోత్సహించే విధంగా పలు కార్యక్రమాలు చేస్తున్నానన్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని, దీనికి పట్టణ ప్రముఖులు, ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తల్లాడ శ్రీనివాస్, చిట్టిబోయిన రామలింగేశ్వరరావు, పడమటి గిరిబాబు గౌడ్, మల్లిబాబు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకి చదువు అవసరం, అలాగే ఆలోచన విధంగా ఉన్నతంగా ఉండాలి. ఇలాంటి ఆలోచనలు లేకపోతే నాన్నగారు బయట ఎక్కడికైనా పంచాయతీ ఆఫీసులకు వెళ్ళొచ్చినా కానీ ఎవరైనా ఒక ఉమెన్ తను ఫినాన్షియల్గా తను అచీవ్మెంట్స్ చాలా మందిని చెప్తూ ఇన్స్పిరేషన్గా చెప్తూ ఉండేవారు. అవి ఎప్పుడు నేను నాన్నగారు చెప్తున్నప్పుడు డైరెక్ట్గా నాకు చెప్పకపోయినా నేను వింటూ ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ పర్పస్ కూడా నేను దాని వాల్యూస్ తెలుసుకుని నాన్నగారికి ఎడ్యుకేషన్ ఇచ్చే ఇంపార్టెన్స్ గురించి మరి ముఖ్యంగా ఈ జంగారెడ్డిగూడెంలో ఈ వర్ధంతి సందర్భంగా ప్రతి ఇయర్ కూడా హై స్కూల్కి సంబంధించి గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ నాన్నగారి పేరు మీదట ఆశయ జ్ఞాపిక అనేది ప్రారంభించాను. అది ఎవ్రీ ఇయర్ నాన్నగారి పేరు మీద జరుగుతుంది. ఆ ఆశయ జ్ఞాపిక ఉద్దేశం ఏంటంటే ఆ పిల్లలు ఎవరైతే ఫస్ట్ క్లాస్ వచ్చిన పిల్లలు అంటే ఎంకరేజ్మెంట్, మోటివేషన్ అనమాట. ఆ పిల్లలకి మోటివేషన్ ఇచ్చి నాన్నగారిని ఎప్పటికీ కూడా ఆ ఎప్పటి ఆ ఎడ్యుకేషన్లో కూడా సపోర్ట్ ఇస్తూ నాన్నగారిని కూడా అందులో చూసుకోవాలని ఒక చిన్న స్వార్థం ఉన్నది. నేను ఈరోజు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా నిజంగానే ఊర్లో ఉన్న ప్రతి ప్రజలు, నాకు విగ్రహాన్ని నిలబెట్టిన ప్రతి ప్రజలు కూడా నిలబడి, పెద్దవాళ్ళందరూ కూడా, ఊర్లో పెద్దవాళ్ళందరూ కూడా నాకు చాలా నిజంగానే నా తండ్రి ఇది ఏంటి అని అనేది నాకు ఈరోజు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళందరూ నిలబడ్డారు, అది నా కోసం ఎవరు రాలేదు, నాన్నని దృష్టిలో పెట్టుకుని నాన్నని మర్చిపోలేదు ఎవరు కూడా. వాళ్ళందరి సపోర్ట్ తోటి ఇంకా మీదట ఫర్దర్గా చాలా ప్రాజెక్ట్ చేయాలని నాకు ఆకర్షించ కోరుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు ఈ రోజు నేను ఎన్నో కార్యక్రమాలు చేసినా కూడా విగ్రహ ఆవిష్కరణ దగ్గర నుంచి ఈ రోజు చేసిన వరకు కార్యక్రమాల వరకు కూడా ఊరు ప్రజల సపోర్ట్ లేకుండా నేను ఏది చేయలేదు. అందరి సమక్షంతో అందరూ పిల్లర్స్ లాగా నన్ను నిలబడ్డారు. సో నేను చేయగలిగాను. ఇంక మీదట కూడా వాళ్ళ సహకారంతో నేను చేస్తాను.
పునరావాస కాలనీలకు